అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చినటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వెల్టూరు గ్రామ ప్రజలకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, వెల్టూరు గ్రామంలో గ్రామ పంచాయతీకి సంబంధించి ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు రెండు వందల పది ఓట్లు వేసినటువంటి ప్రతి ఓటరు కూడా వెల్టూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గెలిచిన వారికి కూడా మేము కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వెల్టూరు గ్రామంలో Congress party, B R S party, B J P party అని చెప్పి ఈరోజు ఉమ్మడి క్యాండిడేటు ఘన విజయం సాధించిందని కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోటీ చేసింది, బీఆర్ఎస్ బీజేపీ పొత్తుతో ఈరోజు మేము కూడా పోటీ చేశాం. ఆ పోటీలో భాగంగా మాకు గ్రామ ప్రజలంతా రెండు వందల పది ఓట్లు వేసి మమ్మలను ఆశీర్వదించారు. వాళ్ళకందరికీ కూడా మేము మరోసారి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ తప్పుడు సమాచారాలు అందరూ కూడా కలిసి ఈరోజు ఘన విజయం సాధించినామని చెప్పేసి సోషల్ మీడియాలో రాస్తున్నటువంటి వార్తలను మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బలం సరిపోక ఈరోజు తప్పుడు సమాచారాలు, ప్రజలకు తప్పుడు మెసేజ్ని ఫార్వర్డ్ చేసినటువంటి వాటిని మేము కాంగ్రెస్ నాయకులను అందరినీ కూడా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్గా ఉంటూ బీజేపీ మద్దతుతో ఈరోజు మేము రెండు వందల పది ఓట్లు తీసుకున్నామంటే గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు గెలిచినట్లుగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు ఎంతో మంది మాధ్యమాలకు ఎంతో డబ్బులను ఖర్చు పెట్టినారు. కానీ మేము మాత్రం బీఆర్ఎస్ క్యాండిడేట్ బీజేపీ మద్దతుతో ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా మేము ఖర్చు పెట్టలేం. కానీ ఈరోజు రెండు వందల పది ఓట్లు రావడం అనేది మేము చాలా ఆనందపడతా ఉన్నాం. కానీ మరో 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 ఎలక్షన్ వచ్చేటటువంటి సందర్భంలో కూడా మేము ఖచ్చితంగా గెలిచి ఇదే స్పిరిట్తో మేము ముందుకు వెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.